Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు చీరమీను అనే చేప ఎప్పుడైనా విన్నారా పేరు? ఆ చేపలతో ఇగురు వండి చూపిస్తున్నాను. గోదావరి వాళ్ళకైతే తప్పకుండా తెలుస్తుంది. ఈ చేపలు అయితే ఈ సీజన్లో వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి. మాకు రెండు రోజుల నుంచి చూస్తుంటే దొరికి కాబట్టి మీకు వండుదామని వండి చూపిస్తున్నాను. ఎలాగో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇవే చీరమీను చేపలు. వీటినంట వలలో పట్టడం కుదరదంట, అందుకని చీరతో చీర కట్టి పడతారంట. అందుకే వీటికి చీరమీను చేపలు అని పేరు వచ్చాయంట. ఇవి గోదావరిలోనే దొరుకుతాయి, సముద్రంలో దొరకవు. గోదావరి చేపలు ఇవి. వీటిని వలలో పట్టడం కుదరదు, చిన్నవి కదా, అందుకని చీర వేసి జాగ్రత్తగా పడతారంట. చూడండి ఎలా ఉన్నాయో. వీటిని శుభ్రం చేయడం ఏమీ లేదు, శుభ్రం చేద్దామని చూశాను బుర్రవి తీసి, కానీ వీటిని ఇసుక లేకుండా శుభ్రంగా వాష్ చేసుకుంటే సరిపోతుందంట. అంతకుమించి ఏం చేయని అవసరం లేదు, ఇసుక లేకుండా కడుక్కుంటే సరిపోతుంది. వీటిని ఇలాగే డైరెక్ట్గా వండేసుకోవాలి. శుభ్రం చేయడం అయితే చాలా ఈజీ. ఇప్పుడు ఇగురు ఎలా వండాలో నేను చూపిస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ మీద ఆయిల్ పోసుకున్నాం. ఇప్పుడు అందులో మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దీన్ని ఫ్రై ఇగురు కింద వండుకోవాలంట, అందుకని నేను ఇగురు చేసి చూపిస్తాను. ఈ చేపలు మనం ముళ్ళు కూడా తీసుకోకుండా డైరెక్ట్గా తినేయచ్చు, ముళ్ళు తీసుకునే పని ఏమీ లేదు. చిన్న చిన్నవి కాబట్టి నోట్లో వేసుకుని నవలేయడమే, చాలా ఈజీగా తినేయచ్చు. కర్రీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మాకు బయట వర్షం వస్తుంది, అందుకని కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది సౌండ్స్ అయ్యి. దాని గురించి ఫాస్ట్ ఫాస్ట్గా చేసి చూపించేస్తాను. చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం దీన్ని కూడా. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇందులో మనం చేపలు వేసుకుందాం. చీరమీను చేపలు ఇవి మనకి గోదావరి సైడ్ మాత్రమే దొరుకుతాయి. ఇవి వర్షాకాలంలో మాత్రమే పడతాయంట, మిగిలిన కాలాల్లో పడవంట. గోదావరిలో వర్షం వచ్చినప్పుడు మాత్రమే దొరుకుతాయి ఇవి. మీరు కూడా గోదావరి సైడ్ ఉంటే వీటిని మాత్రం మిస్ అవ్వకండి. ఇది వర్షం టైం కదా, ఇలాంటి టైంలో దొరుకుతాయంట. తప్పకుండా వీటిని తెచ్చుకొని ఇలా ఎగురు వండుకుని తినండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇందులో మామిడికాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే మామూలు ఎగురే పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకోవాలి. ఇది ఇంట్లో ఆడించుకున్న కారం, అందుకని తక్కువ వేసుకుంటున్నాను, ఘాటు ఎక్కువ ఉంటుంది కదా.
అలాగే రుచికి తగినట్టు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు నేను రోట్లో దంచుకున్నాను ధనియాలు, జీలకర్ర, లవంగి మొగ్గలు. ఈ గరం మసాలా అందులో వేసుకుంటాను. దంచి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా fish masala, fish curry masala అది కొద్దిగా వేసుకుందాం. అప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందాం. దీన్ని ఎక్కువగా కలపకూడదు, లైట్గా కలిపాను. లైట్గా కలిపిన తర్వాత ఇందులో ఎంతో కాదు కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకుందాం. ఇవి చిన్న చేపలు కదా, త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి మనం ఎక్కువ చూపించకూడదు. ఓన్లీ ఫైవ్ మినిట్స్ మరగనిద్దాం. కూర దగ్గరకు పడిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుని దింపేసుకుందాం. చూడండి, చీరమీను చేప కర్రీ అయితే రెడీ అయిపోయింది. బయట అయితే చాలా వర్షం వచ్చేస్తుంది, మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే త్వర త్వరగా ముగించేద్దామని త్వరగా చేసి చేసాను. ఎవరైనా గోదావరి గోదావరి వాళ్ళు ఉంటే ఒక లైక్ వేసుకోండి. ఎవరైనా ఈ కర్రీ టేస్ట్ చూసుంటే అది ఎలా ఉందో మాకు కామెంట్స్లో చెప్పండి. మీరు కూడా ఈ టైంలోనే దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదైతే కంటి చూపుకి చాలా బాగా పనిచేస్తుందంట, కాలుష్యం కూడా ఎక్కువగా ఉంటుంది. కొత్తిమీర తప్ప మీకు చేపలు కనిపించట్లేదు కదా, చూడండి చేపలు. ఈ కర్రీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. బాయ్.